సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
తను ఇట్లా ఫోన్లో షేర్ చాట్, snapchat ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, దాంట్లో ట్రాప్ చేసిందంట మేడం.
సో ఈ snapchat వీటిలో ఈవిడ చాటింగ్లో అవి చేయడం వల్ల ఒక వ్యక్తి మీ ఆవిడని ట్రాప్ చేశాడు.
అంతే మేడం.
మ్యారేజ్ అయ్యి ఎంతకాలం అయింది?
మాది మ్యారేజ్ అయ్యి ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ మేడం. డిసెంబర్ పదకొండు నుంచి ఫోన్ కాల్ లిస్ట్ నేను తీపిచ్చాను మేడం. అయితే తీపిచ్చాను మేడం. అది మొత్తం నేనేం చేశాను అంటే ఒకరోజు నైట్ తొమ్మిదింటికల్లా ఇంటికి పోతాం, వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మా దగ్గరనే ఉంటారు మేడం.
ఓకే.
నా అయితే వాళ్ళు ఉన్నా కూడా నేను బట్టలు మార్చుకోవటానికి పోవాలని బెడ్రూమ్లో పోయి డోర్ వేసుకోవటం, ఒక అర్ధ గంట తర్వాత బయటికి రావటం.
వీళ్ళిద్దరు బయట కూడా షికార్లకు వెళ్ళారా? ఓన్లీ ఫోనుల్లోనేనా?
లేదు, ఫోన్లలోనే మేడం, బయట షికార్లకి ఏదైతే వెళ్ళింది లేదు.
ఓకే
నా డౌట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు నేను ఊరికి వెళ్తుంటే ఈ రోజు ఊరు వెళ్తాను ఆ ఫోన్ నెంబర్కి చేయమాకు అనేది చెప్పటాలు చేయటాల వల్ల నాకు డౌట్ వచ్చింది మేడం.
సార్, ఇప్పుడు ఇంత పంచాయతీ పిల్లలకి తెలుసా ఇలా జరుగుతుంది ఇంట్లో అని?
ఏం చేస్తున్నారు ఏందని పిల్లలని అసలు ఈ విషయంలో ఎంటరే కానీలేదు మేడం.
చాలా బెస్ట్ పని మీరు చేసిన పని. ఎందుకంటే ఒకసారి అమ్మ క్యారెక్టర్ ఇట్లా పడిపోయింది అంటే జీవితకాలంలో వాళ్ళ అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వరు.
నమస్తే, Hit T V presents Adalath with advocate ramyaకి స్వాగతం. నేను మీ యాంకర్ రీనా. మరి మన హిట్ టీవీ కార్యక్రమాల్లో సక్సెస్ఫుల్గా రన్ అయ్యే కార్యక్రమం Adalath With Advocate ramya. మరి మీకున్న సమస్యలకి తనదైన శైలిలో ఎప్పుడూ పరిష్కారాలు అందిస్తూ ఎంతో విలువైన సమయాన్ని మన కోసం కేటాయిస్తున్నారు. మరెవరో కాదు, ప్రముఖ high court advocate Akula Ramyakumari ma'am. So మనతో పాటు ఉన్నారు, మాట్లాడేద్దాం. హాయ్ మ్యామ్, నమస్కారం.
నమస్తే రీనా, ఎలా ఉన్నారు?
Once again, yes, I'm very very fine ma'am. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను, చెప్పండి.
Welcome again అండి. హిట్ టీవీ నుంచి ఈ సర్వీస్ అందిస్తున్నందుకు మా హిట్ టీవీ యాజమాన్యం తరపు నుంచి once again thank you.
Thank you, thank you very much.
Yeah, so ఈ ప్రతి రోజు లాగానే మనకి కాలర్ రెడీగా ఉన్నారు మ్యామ్, వాళ్ళ యొక్క సమస్యను తెలుపుకోవడానికి. మరి మాట్లాడేద్దాం.
షూర్.
నమస్కారం అండి, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్కారం, మేము ఇక్కడ సికింద్రాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నాం మేడం.
ఓకే శ్రీనివాస్ గారు,
మేడం చెప్పండి.
మరి మీకున్న సమస్యని క్లుప్తంగా తెలపడానికి ట్రై చేయండి శ్రీనివాస్ గారు, ఓకేనా? రమ్య మేడం అయితే ఉన్నారు, మాట్లాడండి.
శ్రీనివాస్ గారు నమస్తే అండి.
ఓకే మేడం, నమస్తే మేడం.
సార్ చెప్పండి సార్, ఏంటి మీ ప్రాబ్లం?
మాది మేము చిన్న కిరాణా షాప్ నడిపించుకుంటుంటాం మేడం మేము.
సార్
అయితే మా వైఫ్ని ఒకళ్ళు ఇట్లా మన ఈ snapchat, షేర్ చాట్ ఉంటాయి కదా మేడం, తను ఇంటి దగ్గర వంట చేసుకుంటా ఒక పది మందికి స్టూడెంట్స్కి ఫుడ్ ఇస్తున్నాం మేడం.
ట్యూషన్ చెప్తుందా?
అవి చేసుకుంటా
ఏంటి అర్థం కావట్లా.
ఆ food food madam, medical students ఉంటారు కదా మేడం,
ఆ! ఓకే.
వాళ్ళకి ఫుడ్ చేసి ఇస్తుంది మేడం.
ఇంట్లోనే ఉంటది కాబట్టి ఒక మెడికల్ స్టూడెంట్స్ ఓ పది మందికి తను ఫుడ్ ప్రిపేర్ చేసి ఇస్తది.
అయితే
అంతేనా?
అంతే మేడం. తనకు ఒక థర్టీ మేడం.
మీ మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయింది సార్? మ్యారేజ్ అయ్యి ఎంత కాలం అయింది?
మాది మ్యారేజ్ అయ్యి ఇప్పుడు నైన్టీన్ ఇయర్స్ మేడం.
పిల్లలున్నారా?
ఆ ఇద్దరు కొడుకులే మేడం. ఒక పెద్ద చిన్న బాబు టెన్త్ చదువుతుంది మేడం, పెద్ద బాబు ఇంటర్ చదువుతుంది మేడం.
ఏ మీరేం పని చేస్తారు సార్?
మేము ఇక్కడ కిరాణా షాప్ మేడం నాది.
కిరాణా షాప్, ఓన్ కిరాణా షాప్. Okay sir.
అవును మేడం, అవును madam.
Okay sir, చెప్పండి.
అయితే తనకి ఫోన్ ఏంటంటే ఫోన్ కావాలి నాకు, ఇంటికాడ ఫోన్లు ఉంటా చేసేదంటే ఒక ఫోన్ కొనిచ్చాను మేడం.
ఓకే.
ఆ ఫోన్లో ఏంటంటే ఈ snapchat, షేర్ చాట్లు ఇవన్నీ వేసుకొని చేస్తుంటే నేను కూడా అంత మనకి ఇది అంత స్టడీ నాలెడ్జ్ లేదు మేడం నాకు.
అంతేలెండి. టెక్నాలజీ మీద అంత అవగాహన ఉండకపోవచ్చు అందరికి.
ఏదో ఇట్లా మనం అమ్ముకోవటం చేయటం ఇది ఒకటి
మీ పిల్లలకైతే అవగాహన ఉంటది కదా సార్?
మేడం.
మీ పిల్లలకైతే తెలిసుంటుంది కదా!
పిల్లలు ఇద్దరు హాస్టల్లో ఉంటారు మేడం.
పిల్లలు హాస్టల్‌లో ఉంటారు. తను ఇంట్లో ఇట్లా వంట చేస్తే మీరు కిరాణా షాప్ చూసుకుంటున్నారు. ఓకే.
తను ఇట్లా ఫోన్లో షేర్ చాట్, snapchat ఇవన్నీ ఉన్నాయి కదా మేడం, దాంట్లో ట్రాప్ చేసిందంట మేడం.
ఆ! ఎవరు? ఈ పది మందిలో ఒకళ్ళా? లేకపోతే బయట నుంచి వేరే వ్యక్తా?
బయట నుంచి వేరే వ్యక్తి మేడం. అసలు తనకి దీనికి అసలు సంబంధమే లేదు మేడం.
ఆ! Okay sir. So, ఈ snapchat వీటిలో ఈవిడ చాటింగ్‌లు అవి చేయడం వల్ల ఒక వ్యక్తి మీ ఆవిడని ట్రాప్ చేశాడు.
అంతే మేడం.
మీకు ఎంత కాలం క్రితం తెలిసింది ఈ స్టోరీ?
నాకు ఇది తెలిసి వాళ్ళు అంతకుముందు ఎంత ముందు పరిచయం ఉందో నాకు తెలియదు మేడం, ఫోన్లలో ఎట్లా అయ్యింది అనేది.
ఆ! ఆ!
డిసెంబర్ పదకొండు నుంచి ఫోన్ కాల్ లిస్ట్ నేను తీపిచ్చాను మేడం.
ఏ December?
Two thousand twenty two
Twenty two December. Two years back నుంచి మీకు స్టోరీ తెలిసింది. ఓకే.
అయితే తీపిచ్చాను మేడం. అది మొత్తం నేనేం చేశాను అంటే ఒకరోజు నైట్ తొమ్మిదింటికల్లా ఇంటికి పోవటం, వాళ్ళ మమ్మీ వాళ్ళు కూడా మా దగ్గరనే ఉంటారు మేడం.
ఓకే.
నా అయితే వాళ్ళు ఉన్నా కూడా నేను బట్టలు మార్చుకోవటానికి పోవాలని బెడ్రూమ్లో పోయి డోర్ వేసుకోవటం, ఒక అర్ధ గంట తర్వాత బయటకు రావటం,
ఆ!
ఫోన్లలో మాట్లాడి చేయడం చేస్తున్నాను షేర్ చాట్ స్నాప్ చాట్లో.
హ్మ్.
అది ఇట్లా చేస్తుంది అని వాళ్ళ అమ్మ మమ్మీకి డౌట్ వచ్చి ఎటు చూసినా కూడా దొరకట్లేదు తను.
ఓకే.
అయితే నాకు ఒకరోజు డౌట్ వచ్చి నేను తొమ్మిదిన్నరకి ఫోన్ చేశాను అన్నమాట, వీడియో కాల్ చేసి.
హ్మ్.
వీడియో కాల్ చేస్తే బిజీ వస్తుంది. బిజీ వస్తుంది ఏంటని మా వాళ్ళ మమ్మీకి ఫోన్ చేశారు కల్లా ఏం మరి ఇంట్లోనే ఉంది, బెడ్రూమ్లో ఉందని చెప్పింది మేడం.
మీతో పాటు ఎవరెవరు ఉంటారు సార్?
మళ్ళీ
మీరిద్దరే ఉంటారా?
లేదు, మా అత్త మామ కూడా ఉంటారు మేడం. మా
వాళ్ళెందుకు మీతో ఉంటారు?
మా అంటే మా చిన్న పిల్లలప్పుడు వాళ్ళకి ఎవరు లేరు మేడం. ఇద్దరు ఆడపిల్లగాళ్ళు అయితే మా దగ్గరే వచ్చి ఉంటారు. నా చిన్న అమ్మాయిది కూడా పెళ్లి అయిపోయింది.
మరి మీ అమ్మా నాన్న?
మా అమ్మ నాన్న ఊర్లోనే ఉంటారు మేడం.
సూపర్. అత్తమామలు దగ్గర పెట్టుకొని మీరు పిల్లలకి చిన్నప్పటి నుంచి వాళ్ళు చు- తోడుంటారు కదా అని మీరు ఎంటర్టైన్ చేశారు. ఓకే అండి. మరి ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు అంటే మీ ఆవిడకి ఆల్రెడీ కంట్రోల్ ఒకటి ఉంటది కదండి, అమ్మకి తెలుస్తుందా నాన్నకు తెలుస్తుందా అని ఆ భయం కూడా లేకుండా ఉందా?
మా దగ్గరనే ఉంటారు మేడం వాళ్ళు. అంటే వాళ్ళు వాళ్ళు ఏంటంటే మేడం ఇవన్నీ ఫోన్లలో అంటే నేను ఆ వీడియోలు చూస్తాను, ఈ వీడియోలు చూస్తున్నా, నేనేం చూస్తున్నా అని వాళ్ళకి కూడా, వాళ్ళు కూడా అంత ఇది కాదు మేడం, నార్మల్గా వాళ్ళకి కూడా ఏం తెలియదు.
ఆ! అదే ఏదో పని చేసుకుంటుంది, ఫోనుల్లో ఏదో వీడియోలు చూసుకుంటుంది అనుకున్నారు వాళ్ళు.
అంతే మేడం, అంతే.
అంటే ఇప్పుడు నేను నలభై ఐదేళ్ళు యాభై ఏళ్ళు వచ్చిన ఆవిడ మీద డౌట్ పడరు కదా. ఓకే,
అదే కదా మేడం. ఇప్పుడు ఎందుకంటే తనకు కూడా ముప్పై రెండు సంవత్సరాలు మేడం తనకి.
అంతే. పెళ్ళయి పద్దెనిమిది ఏళ్ళు అయింది అన్నారు, పంతొమ్మిది ఏళ్ళు.
అవును మేడం, తనకు పద్నాలుగేళ్ళకే చేశారు మేడం నాకు పెళ్ళి.
ఆహా, okay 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 sir. Thirty five years అంటే కొంచెం ఊపులోనే ఉంది మనిషి. ఓకే. మీ వయసు ఎంత ఉంటుంది సార్?
అయితే వాడు ట్రాప్ చేసి మేడం
మీ వయసు ఎంత ఉంటుంది?
Forty two madam.
Okay okay sir, చెప్పండి.
ట్రాప్ చేసేసరికల్లా ఆ ట్రాప్ లో పడి నాకు ఈ ఫోన్ కాల్ నేను చేసేసరికల్లా, అంటే అంతకుముందు నేను రెండు సార్లు ఊరికి పోయినప్పుడు కూడా ఆ రోజు నైట్ ఒంటి గంటకు కూడా వాడు ఫోన్ చేసిండు మేడం.
ఉమ్,
నైట్ ఒంటి గంటకు చేసి అసలు ఈ ఫోన్ కాల్ లిస్ట్ మొత్తం నేను తీపిచ్చేసరికల్లా మొత్తం స్టోరీ అంతా బయటకు వచ్చింది మేడం. నేను ఏదన్నా గట్టిగా చేద్దాము, ఏదన్నా ఈ పోలీస్ కేసు పెడదామని చిలకలు కూడా పోలీస్ స్టేషన్ కూడా తీసుకెళ్ళాం మేడం. తీసుకెళ్తే కూడా అక్కడ కూడా ఏది చెప్పలేదు, వాడు చేసిండు అది ఇది అని అంది. కానీ మేడం అసలు తనది ఎవరిది తప్పు ఉందనేది మనం బయటపడదామంటే పరువు పోయిద్దాం, ఇద్దరు పెద్ద పిల్లలు ఉన్నారు, వాళ్ళ ముందు ఇది చేస్తే కుదరదు అని ఎంత ఇది చేసుకున్నా కూడా నేను మేడం లాస్ట్ లో ఫోన్ కాల్ చేసి ఫోన్ బంద్ చేశారు మేడం.
ఓకే.
ఫోన్లు మాట్లాడటం చేయటం అన్ని బంద్ చేసి షేర్ చాట్, snapchat లో ఇది చేయటాలు పెట్టాలు చేశారు మేడం. అది కూడా పట్టుకున్నా మేడం.
అసలు అంతంత సేపు ఎందుకు మాట్లాడిందంట? ఆ వ్యక్తి ఎవరు?
ఆ వ్యక్తి మౌలాలీలో ఉంటాడు మేడం.
మ్యారేజ్ అయిందా అతనికి, అవ్వలేదా?
ఆ మ్యారేజ్ అయింది, ఒక బాబు కూడా అంట మేడం తనకి.
ఓకే. ఆ, వీళ్ళిద్దరు బయట కూడా తిరిగారా ఎప్పుడైనా?
అంటే మేడం
వీళ్ళిద్దరు బయట కూడా షికార్లకు వెళ్ళారా, ఓన్లీ ఫోనుల్లోనేనా?
లే ఫోన్లలోనే మేడం, బయట షికార్లకి ఏదైతే వెళ్ళింది లేదు.
ఆ, ఓకే
నా డౌట్ ఏంటంటే ఒకటి రెండు సార్లు నేను ఊరికి వెళ్తుంటే ఈ రోజు ఊరు వెళ్తాను ఆ ఫోన్ నెంబర్కి చేయమాకు అనే చెప్పటాలు చేయటాల వల్ల నాకు డౌట్ వచ్చింది మేడం.
Okay sir.
అది జరిగింది మేడం సిచ్యువేషన్.
ఉమ్,
కాకపోతే ఏంటంటే నాది ఇప్పుడు కంట్రోల్లో పెట్టినా కాబట్టి వాడి వల్ల ఇంకా నలుగురు ఆగం కాకూడదు అనేది నా ఇది మేడం.
వెరీ గుడ్, అంతేలేండి. ఉమ్,
ఇప్పుడు మీది వందో ఎపిసోడ్ చూసా మేడం నేను, ఆరుగురిని చేసుకుండు కదా తను.
అవును.
ఆ విషయం గురించి అని ఇంకా ఇంకెంతమందిని వాడు ఇది చేస్తాడు.
ఉమ్,
నేను నాకు తెలిసిన ఎస్ఐతోని వాడి పూర్తి డీటెయిల్స్ మొత్తం తీపిచ్చా మేడం.
ఓకే,
ఫోన్ నెంబర్లు అన్ని దొరికినా కూడా ఫోన్ నెంబర్లు అన్ని బ్లాక్లో పెట్టాలి చేయటాలు చేసిండు మేడం.
Very good. ఆ,
ఎస్ఐతో మాట్లాడితే ఒకసారి వార్నింగ్ ఇప్పించాం మేడం.
ఉమ్,
నాకేంటంటే మేడం ఇప్పుడు ఈ ఇట్లా మనం చూస్తాను, నా ఇంకొక నాలుగు నెలల తర్వాత మళ్ళీ ఏమన్నా జరిగిద్దో ఏమన్నా భయంతో వాడికి కొంచెం భయం పెట్టే విధంగా ఏమన్నా చేపిస్తారో అనేది బా నా బాధ మేడం.
సార్ మీరు ఆల్రెడీ పోలీసులతోటే వార్నింగ్ ఇప్పించేసారు కదా!
అంటే అది పోలీసులతోనంటే ఎస్ఐ నేను లేకుండా మాట్లాడండి మేడం,
మాట్లాడాడో లేదో అని కూడా మీకు డౌట్ ఉంది కొంచెం.
అంతే మేడం.
ఆ! Okay sir. మీ ఆవిడేమంటుంది ఇంతకీ? ఈ ఈ పోలీస్ స్టేషన్ కంప్లెయింట్‌కి ఆవిడ సపోర్ట్ చేసిందా? చేయలేదా?
సపోర్ట్ అంటే రెండు రోజుల తర్వాత మరి వాడి ఫోన్ నెంబర్స్, నాకు రెండు నెంబర్లు ఉన్న సంగతి నాకు తెలియదు మేడం.
ఆ!
ఫస్ట్ డిసెంబర్ పదకొండు నుంచి జనవరి పదవ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
హ్మ్.
పదకొండు నుంచి మళ్ళీ తర్వాత మార్చి ఫిబ్రవరి పదవ తారీఖు వరకు ఒక నెంబర్తో మాట్లాడారు మేడం.
ఓకే.
ఆ ముందు మాట్లాడే నెంబర్ నాకు దొరకలేదు మేడం. ఫస్ట్ నేను ఇదే నెంబర్ను ఎన్నిసార్లు మాట్లాడారు ఏంటని రౌండ్ చేసుకొని వాళ్ళ మేనమామని పిలిపించి కూడా మాట్లాడాను మేడం. నేను ఇప్పుడు ఏం చేయట్లేదు ఏం చేయట్లేదు అని అంటున్నా మేడం.
ఓకే. సార్ ఇప్పుడు ఇంత పంచాయతీ పిల్లలకి తెలుసా ఇలా జరుగుతుంది ఇంట్లో అని?
ఏం చేస్తున్నారు ఏందని పిల్లల్ని అసలు ఈ విషయంలో ఎంటరే కానీలేదు మేడం. ఎందుకంటే నా ఫ్యూచర్ ఆమె అవుతుంది, రేపు నా పిల్లలు కూడా అట్లా కాకూడదు.
Very good. Very good. అది చాలా బె చాలా బెస్ట్ పని మీరు చేసిన పని. ఎందుకంటే ఒకసారి అమ్మ క్యారెక్టర్ ఇట్లా పడిపోయింది అంటే జీవితకాలంలో వాళ్ళ అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వరు. మీరంటే భర్త కాబట్టి సర్దుకున్నారు. తనని మార్చుకోవడానికి పిల్లల కోసం అని చెప్పి మీరు మాక్సిమం ట్రై చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది?
పిల్లల్ని కూడా
మారినట్టేనా ఏంటి ఆవిడ పరిస్థితి?
మేడం పిల్లల్ని కూడా గొప్పగా చదివించుకోవాలని, నా పెద్ద కొడుకుని ఐఏఎస్ చేయాలన్న లక్ష్యంతో పోరాడుతున్నా madam.
Very good sir. Very good. మీ ఆవిడ ఇప్పుడు ఎట్లా ఉంది సార్?
తనేమంటే ఏదైనా విషయం బయటకు
అవంతా మానేసిందా ఏంటి?
ఇప్పుడు మరి మాట్లాడుతుందో మాట్లాడట్లేదో, ఏ ఫోన్లో ఏం చేయాలనో అర్థం కావట్లేదు మేడం నాకు.
అసలు ఆవిడకి ఫోన్ తీసేయొచ్చు కదా!
ఏదైనా మాట్లాడి
ఎందుకు? మీ అత్తగారికి ఒక ఫోన్ ఉంది. ఆహ్, ఏదైనా కమ్యూనికేషన్ కావాలంటే మీ అత్తగారి ఫోన్ నుంచో, మామగారి ఫోన్ నుంచో మాట్లాడొచ్చు కదా! ఫోన్ ఎందుకు ఆవిడకి జీవితాలే పోతుంటే ఇక్కడ?
అదే మేడం ఫోన్ ఎందుకని నేను ఇప్పుడు ఏం చేయట్లేదుగా నాకు. మీరు ఏదైనా మీరందరూ మా అత్తగారు కూడా చిన్న హోటల్ మేడం నా షాప్ పక్కనే,
ఆ!
వాళ్ళు కూడా ఏం లేదు మేడం, వాళ్ళకి కూడా వెనక ముందు ఏం లేదు. మాకు ఆస్తులు ఉన్నా అన్నీ ఉన్నా కూడా తను ఏంటంటే చిన్నప్పటి నుంచి నా పిల్లల్ని మా అమ్మ నాన్న దగ్గరికి తీసుకోలేదు మేడం స్టార్టింగ్లో.
Okay sir.
మేము ఏరుపడంగానే ఎవరికి వాళ్ళే అన్నట్టుగా వాళ్ళ తిరిగి వాళ్ళే ఉన్నారు. మేము ఇక్కడ ఉంటాం కాబట్టి వాళ్ళు ఊళ్ళో ఉంటారు కాబట్టి ఇక్కడ వచ్చి ఉండాలన్నా రెండు మూడు రోజుల కంటే ఎక్కువ ఉండరు వాళ్ళు.
హ్మ్.
మా అత్తగారు వాళ్ళే చిన్నప్పటి నుంచి పుట్టిన పిల్లల దగ్గర నుంచి వాళ్ళతోనే ఉన్నారు మేడం, కలిసిపోయి ఉంటారు కాబట్టి సరే మా జీవితం మేము ఎవరు లేరు మాకు మీరే దిక్కు అనుకుంటూ వచ్చుకుంటున్నారు మేడం మా దగ్గర. వాళ్ళ పని వాళ్ళు రోజు
సరే ఇప్పుడు వి- ఈ స్టోరీ మీ అత్తమామల కన్నా తెలుసా? వాళ్ళకి తెలీదా?
తెలుసు తెలుసు మేడం, వాళ్ళకి తెలుసు. వాళ్ళ అన్నయ్యని ఒక ప్రిన్సిపల్ మేడం, ఆయన స్కూల్ ప్రిన్సిపల్, ఆయన పిలిపించి మాట్లాడారు, చేశారు, అన్నీ అయినాయి మేడం.
ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే ఇది మళ్ళీ రిపీట్ కాకుండా ఉండాలి అంటే అవతలోని కొంచెం భయపడే విధంగా చేయాలనేది నా లక్ష్యం మేడం. అది నాకు జరిగింది ఇంకొకరికి జరగకూడదు. వాడు ఎందుకంటే మేడం షేర్ చాట్లు వాటిల్లోనే నేను అది ఓపెన్ చేసిన నేను సావ వాడు ఏదో చెప్పు అన్నడని నేను భయపడి చేయట్లేదు మేడం. భయపడే ఇది కూడా లేదు నాకు.
హ్మ్.
వాడిని ఇంకొక కాడ జరగకుండా ఉండాలి, ఇంకొక ఆడపిల్లకి అటువంటి అన్యాయం జరగకూడదు వాడి వల్ల అనేదే నాది ఇది మేడం.
సార్ మీదంటే మ్యారిటల్ రిలేషన్ బాగున్న మ్యారిటల్ రిలేషను మీరు లౌక్యంగా ఆహ్, కొంత సింపుల్‌గా తీసుకున్నారు టాపిక్‌ని.
వాడి ఫోన్ నెంబర్
పోలీస్ డిపార్ట్‌మెంట్‌లో కంప్లెయింట్ ఇవ్వడం గాని ఏదన్నా. ఇదే ఇంకొక అన్‌మ్యారీడ్ అమ్మాయికో ఎవరికో జరిగితే ఏ పేరెంట్స్ కూడా ఈ విషయాన్ని సైలెంట్‌గా తీసుకోరు సార్. చాలా పెద్ద కేసులు రిజిస్టర్ అవుతాయి. అన్ని చోట్ల తప్పించుకోవడం అనేది కుదరదు. ఇక మీరు మాట్లాడుతున్న మీ టాపిక్ గురించి మాట్లాడితే మీరేమంటున్నారంటే అతను ఇంకెవరికీ ఫోన్ చేయకుండా చూడాలి మేడం, మనం వార్నింగ్ ఇవ్వాలి, కేసు పెట్టాలి, తోలు తీయాలి అనే పక్కన పెడితే, మీ ఆవిడ ఈయన కాకపోతే ఇంకొకడు, ఆయన కాకపోతే ఇంకొకడు అని మాట్లాడేలాగా ఉండకూడదు కదా!
అది అది నేను తోలు తీయాలి అనేది కాదు మేడం.
ఆవిడ దగ్గర ఇంకా ఫోన్ ఉంది. అతనితోనే మాట్లాడుతదనే ఉంది. ఇదే డైలాగ్ మీ దగ్గర కూడా నేను అనొచ్చు కదా! మీ ఆవిడ ఇంకొకళ్ళకి ఫోన్ చేయకుండా ఆవిడని కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి ఉందండి మనకి అని. మీరు కనీసం ఆవిడ చేత ఒక లెటర్ కూడా రాయించుకోలేదు.
అవును మేడం,
ఇక్కడ తప్పు చేసింది మీ ఆవిడ. ఊళ్ళో వాడు పనికిమాలినోళ్ళు snapchatలు అంటే అలాగే ఉంటాయి. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండాలి. ఇద్దరు పిల్లలున్నారు. అమ్మా నాన్న చూసుకుంటున్న భర్త ఎక్కడన్నా ఏ అల్లుడన్నా అత్తమామలు చూసుకుంటాడా సార్? మీరు అక్కడా గొప్ప పాత్రలోనే ఉన్నారు. పిల్లల కోసం ఆలోచిస్తున్నారు. మీరు పొద్దుటెళ్ళి రాత్రి దాకా ఆ కిరాణా షాప్‌లో కష్టపడుతుంటే ఈవిడ ఇంట్లో కూర్చొని చేసే చిన్నులు ఇవి. అయినా కూడా అమ్మాయికి ఇంకా బంగారం లాంటి భర్త కాబట్టి ఇంకొక ఛాన్స్ ఇచ్చినట్టే లెక్క. నిజంగా మీ ఆవిడ లాంటి వాళ్ళు ఎవడైనా ఇట్లాంటి ఎపిసోడ్ చూస్తుంటే, తల్లి ఇట్లాంటి భర్త అందరికీ దొరకడు. మీ ఆవిడ మీ మీ ఆవిడ ఎవరైనా చూస్తే ఆవిడకి చెప్తున్నానండి, మీ ఆయన లాంటి భర్త అందరికీ దొరకరమ్మా. మీకు లైఫ్‌లో ఇంకొక ఛాన్స్ వచ్చింది. దయచేసి దాన్ని మిస్‌యూజ్ చేసుకోవద్దు. పిల్లల జీవితాలు ఆధారపడి ఉన్నాయి ఇక్కడ. ఇతను తలుసుకుంటే పిల్లలు ఆయన ఆయన వెనకే ఉంటారు. మీ అమ్మ నాన్న మీరు రోడ్డు మీదకి పోవాలా. జీవితకాలం ఒక బొ- ఒక బ్యాడ్ నేమ్ తోటి బతకాల్సిన పరిస్థితి. ఎందుకంటే సొసైటీ చెప్పుకోవడానికి అన్ని బాగానే ఉంటాయి కానీ విషయం బయట దాకా వచ్చినాక ఎవడు రెస్పెక్ట్ ఇవ్వడు. అందరూ అందరూ కలిసిపోయి ఎవరు పర్సనల్ వాళ్ళు పర్సనల్ అంటారు కానీ క్యారెక్టర్ దాకా వచ్చిన తర్వాత ఎవడు రెస్పెక్ట్ ఇవ్వడు. వెనకాల చెవులు కొరుక్కుంటానే ఉంటాడు. పోనీ నువ్వు అట్లా విచ్చలవిడిగా ఏమైనా వెళ్ళిపోయే టైప్ అంటే అది కాదు.
అంతే కదా మేడం. ఇప్పుడు నా బాధ కూడా అదే మేడం. ఇక్కడ అక్కడ ఊర్లో ఉన్న మా అమ్మ నాన్నకు కానీ ఇక్కడ వీళ్ళకి కానీ
సో కాబట్టి మీలాగా ఉన్న వాళ్ళు ఒకటి పది సార్లు ఆలోచించండి. సార్ మీ విషయానికి వస్తే అతని మీద మనం ఎటువంటి లీగల్ యాక్షన్ తీసుకోవడమో అతన్ని బ్లాక్మెయిల్ చేయడమో కుదరదండి. మీరు పోలీసుల ద్వారా ఒక వార్నింగ్ ఇప్పించేశారు. ఈసారి కనుక అలాంటి ఇన్సిడెంట్ జరిగితే మీ ఆవిడ ద్వారా ఆయన మీద కంప్లైంట్ రిజిస్టర్ చేయించండి. చాలా స్ట్రాంగ్ కేసు కింద లెక్క. ఇప్పుడైతే మీరు మీ ఆవిడకి ఇంకొక ఛాన్స్ ఇచ్చారు కాబట్టి నమ్మండి, పూర్తిగా నమ్మండి. మీరు డౌట్తో నమ్మొద్దు. ఎందుకంటే అది చాలా పెద్ద పనిష్మెంట్.
డౌట్ అంటే మేడం ఉండే అంతకు ముందు ఉన్న దానికి ఇప్పుడు ఉన్న దానికి కొంచెం నాకు డిఫరెన్స్ కనిపిస్తుంది మేడం.
అంటే బానే ఉందా?
అంతకు ముందు నాతో ఎదిగి పరిచయం లేక ముందు ఉన్నప్పటికీ ఇప్పటికీ చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది మేడం. తను అవాయిడ్ చేసే వ్యవహారం కనిపిస్తుంది మేడం ఎక్కువ.
సరే, అయినా పిల్లల కోసమని మీరు సర్దుకుంటున్నారు కదా సార్.
అవును మేడం, నా పిల్లలే ముఖ్యం అన్నట్టుగా బతుకుతున్నా మేడం నేను.
ఆ! సో, ఉన్నంత వరకు ఈ విషయాలు ఇప్పుడు ఎవరికి లాసో జెప్పండి? ఇప్పుడు ఈ విషయం మనం గట్టిగా బయట పెట్టాం. ఏముంది? పిల్లల్ని ఆళ్ళ అమ్మ, నాన్న తీసుకొని ఆవిడ బయటికెళ్తానంటది. పిల్లల లైఫ్ నాశనం అవుతది కదా! మీరు నమ్మిన నమ్మారు.
ఇప్పుడు అది దాని గురించేనే మేడం.
నమ్మినట్టుగానే ఉండండి. నిజంగా మళ్ళీ ఇంకొకసారి దొరికితే మాత్రం కొంత సీరియస్‌గానే లీగల్ యాక్షన్ తీసుకోండి. మీ అత్త, మామ, పిల్లలు మీ వైపు ఉండేలాగా చూసుకోండి చాలు. ఎందుకంటే ఆవిడకి అది సైకలాజికల్ డిప్రెషనా? ఈ ఏజ్‌కొచ్చినాక ఫిజికల్ నీడ్స్ ఎక్కువగా ఆలోచన వస్తుందా? మీరు ఒకసారి పర్సనల్‌గా మాట్లాడండి. ఆ కిరాణా షాప్ ఏదో ఒక వారం రోజులు కాస్త క్లోజ్ చేసి మీ ఇద్దరు షికారుకి వెళ్ళడానికి చూడండి. సంపాదించిందంతా పిల్లల కోసమే కాదు.
మేడం అట్లా అట్లా కూడా తీసుకెళ్ళా మేడం.
మీ ఇద్దరి కోసం కూడా టైమ్ స్పెండ్ చేసుకోవాలి గదా!
అట్లా కూడా తన ఎంజాయ్మెంట్ల కోసం అని తనకు కావాల్సినవన్నీ ఏది కావాలన్నా ఏది చేయాలన్నా చేస్తూనే ఉంటాను మేడం నేను.
సార్ తన ఎంజాయ్‌మెంట్ కాదు.
షికార్లకు కానీ ఎక్కడికి తీసుకెళ్ళా.
మీరిద్దరూ కలిపి ఎంజాయ్ చేయడం చాలా అవసరం. ఇది తొంభై శాతం జెంట్స్ రికగ్నైజ్ చెయ్యట్లేదు.
అదే అదే మేడం.
తనకి భర్త ద్వారా ఏం కావాలో అవన్నీ, అది ఒక ఫ్రెండ్ లాగా టైమ్ స్పెండ్ చేయాలా, కబుర్లు చెప్పాలా, బయటికి తీసుకెళ్ళాలా. ఇవన్నీ నువ్వు చేసుకో అని డబ్బులిచ్చేస్తే ఇలా గాలి తిరుగులే తిరుగుతా ఉంటారు. ఓదార్చే వాళ్ళు బయట బోలెడు మంది ఉంటారు కదా! ఎవడు ఓదారుస్తాడా అని ఈళ్ళు రెడీగా ఉంటారు. ఆళ్ళు ఓదార్చడానికి రెడీ అయిపోతారు. మీరు కదా చూసుకోవాల్సింది ఆ ప్రాసెస్ అంతా. సంపాదించి ఏటీఎం మిషనా మీరేమన్నా సంపాదించాలా మొఖాన ఎయడానికి?
అట్లా కూడా
మీరు టైమ్ స్పెండ్ చేయండి అమ్మాయితోటి.
అట్లా కూడా కాకుండా అట్లా నేను కూడా బయటికి తీసుకెళ్తాను మేడం ప్రతిసారి, నెలకు ఒకసారి బయటకని ఊళ్ళని.
అసలు మీ ఇద్దరు ఓ సెకండ్ హనీమూనో, థర్డ్ హనీమూనో అనుకోని కాస్త షికార్లకెళ్తూ ఉండండి బయటికి. ఆ అమ్మాయి అసలు ఆ అమ్మాయి ఫీలింగ్ ఏంటి? ఎందుకిట్లా వేరేది ఇద్దరు కొడుకుల్ని పెట్టుకుంది సార్. జీవితం సర్వనాశనం అయిపోద్ది ఆ అమ్మాయికి. మీరంటే సర్దుకున్నారు. పిల్లలు సర్దుకోరు. అది ఆ అమ్మాయికి ఎక్స్‌ప్లెయిన్ చేయాలి కదా!
అంతే కదా మేడం,
ఆ అమ్మాయికున్న ఫీలింగ్స్ వల్ల ఆ అమ్మాయి కంట్రోల్ చేసుకోలేక ఎవడెవడితోనో మాట్లాడుతా కూర్చుంది. రేపొద్దుట సైకలాజికల్ డిప్రెషన్ వస్తే మీ అందరి జీవితాలు నాశనం అవుతాయి. ఇదే మిస్టేక్ మీరు చేస్తే ఆ అమ్మాయి ఊరుకుంటదా? చించేసుకొని రోడ్ల మీదకెళ్ళి కేసులు ఫైల్ చేస్తది.
అంతే కదా.
సో, ఇప్పుడు మీరు ఆల్రెడీ మీరు స్మూత్‌గా డీల్ చేస్తున్నారు కాబట్టి మీరు చేయాల్సిన పని ఒకసారి అమ్మాయితో టైమ్ స్పెండ్ చేయండి.
అంతే కదా మేడం. అదే నేను చేస్తే తను అట్లా ఉండదు కదా మేడం.
ఆవిడ పర్సనల్‌గా ఏమనుకుంటుందో చూడండి. ఏదైనా డబ్బా ఫోనులు లాంటిది ఇచ్చి ఆ ఎక్స్‌ట్రా యాప్‌లు గట్రాలు ఏమన్నా ఉంటే అవి తీసి పడేయండి. అంత ర్యాపో మెయింటైన్ చేయడానికి చూడండి. మీరు ఒక ఫ్రెండ్ లాగా అమ్మాయిని ప్రెజెంట్ డీల్ చేయగలిగితే నలుగురు జీవితాలు ఆ వి విషయం మీద ఆధారపడి ఉంటాయి. ఇవి నువ్వెంత, నువ్వెంత అనుకుంటే ఆవిడ ఒళ్ళు కొవ్వాక అడ్డదారులకే ఎళ్తది. ఇవి రెచ్చగొట్టుకునే విషయాలు కాదు కదా!
అంతే కదా మేడం,
సరేనా? ఇంగ ఇది కొంచెం నిజంగా మిమ్మల్ని అయితే నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను సార్. ఎందుకు అంటే మీరు చాలా ఓపికగా ఉన్నారు. మీకు మాత్రమే మేము చెప్పగలం. మీ ఆవిడకి చెప్పలేం గదా!
అంతే కదా మేడం.
సో, ఇంకోసారి అలాంటి ఇన్సిడెంట్ జరిగితే ఆ అమ్మాయికి కౌన్సెలింగ్ ఇవ్వాలన్నా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి సార్. ఇద్దరికీ కలిపి చెప్పడానికి అవకాశం ఉంది. ఇన్ కేస్ లేకపోయినా ఇంకొకసారి ఆ అమ్మాయిని మిస్టేక్ చేయనివ్వకుండా మీ జాగ్రత్తలో మీరే కనిపెట్టడం కాదు. కనిపెట్టింది ప్రొసీడ్ అవ్వకుండా మీరు ఒక ఎవిడెన్స్ కింద దాచుకోండి. మీరు విపరీతమైన అనుమానం పెట్టుకోకండి. నిజంగా ఏదైనా ఎవిడెన్స్ దొరికితే కనుక ఓకే. మళ్ళీ ట్రాప్ తప్పుతుంది ఈ అమ్మాయి. సో, అమ్మాయిని లైన్‌లో పెట్టాలి అనుకోని టైమ్ స్పెండ్ చేయడానికి చూడండి. సరేనా? ఆల్ the best అండి.
Okay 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 thank you madam.
జాగ్రత్త sir.
రీనా గారు, మనం చాలా కేసుల్లో చూస్తామండి. జెంట్స్ భార్యాభర్తలు ఎవరైనా గానీ, ఒక స్టేజ్ తర్వాత వాళ్ళకి బాధ్యతలు, సెటిల్మెంట్లు, పిల్లల చదువులు, పిల్లల్ని వేరే కంట్రీస్ పంపించాలి, ఇలాగా అనుకుంటుంటారు. ఈలోపు ఫిఫ్టీస్‌కి వచ్చేస్తారు. కరెక్ట్‌గా థర్టీ, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ ఫైవ్ వరకు చాలా డేంజర్ ప్లేస్ ఇది. ఫైనాన్షియల్‌గా కొంత సెటిల్ అయ్యి ఉంటారు. అన్ని రకాల ఫ్రీడమ్స్ వస్తాయి. ఎవరి కంట్రోల్ ఉండదు. అది లేడీస్‌కైనా, జెంట్స్‌కైనా. ఒక ఇల్లు కట్టుకోవడమో, కార్లు కొనుక్కోవడమో ఏదో ఒక స్టేజ్‌లో ఉంటారు. సో, వీళ్ళు ఒక స్టేజ్‌కి వచ్చారు కాబట్టి వీళ్ళ క్యారెక్టర్‌ని ఎవరు అనుమానించరు. ఇట్లాంటి వాళ్ళు వాళ్ళిద్దరూ టైం స్పెండ్ చేసుకోకపోవడం వల్ల అడ్డదారులు తొక్కుతున్న వ్యవహారాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు వాళ్ళిద్దరూ భార్యాభర్తలు ఈ రోజున ఫ్రెండ్స్ లాగా బిహేవ్ చేయాల్సిన చాలా సీరియస్ టైం ఇది. థర్టీ, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ, ఫార్టీ ఫైవ్, ఫిఫ్టీ వరకు అలా వాళ్ళిద్దరు వాళ్ళిద్దరి కోసం వాళ్ళు టైం స్పెండ్ చేసుకుంటే వాళ్ళ బాధ్యతలు క్లియర్ అవుతూ ఉంటే నెక్స్ట్ వీళ్ళిద్దరూ హ్యాపీగా లైఫ్ లీడ్ చేయడానికి ఈ టైం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అతను ఏముంది, పొద్దుటెళ్తే సాయంత్రం దాకా గొడ్డు చాకరీ చేస్తుంటే ఈవిడ ఇంట్లో కూర్చొని ఫోనులు తీసుకుంటే ఆ పనికి మాలిన యాప్లన్నీ వేసుకొని ఎవరితోటో దుకాణం పెట్టింది. ఎంత ఇతన్ని రికగ్నైజ్ చేశాడు, కంట్రోల్ చేయడానికి ఆవిడకి ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు. అందరూ అలా ఇవ్వాలని లేదు, ఈ ఒక్క విషయం పట్టుకొని వదిలేస్తారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఈయనకున్న కాన్ఫిడెన్స్ ఓన్లీ ఫోన్లోనేనండి, విడిగా మాట్లాడు.
బయటకు వెళ్ళడం లేదు.
ఇప్పుడు శారీరకంగానే చెడిపో అవసరంలా, మానసికంగా చెడిపోయినా యాక్సెప్ట్ చేయరు చాలా మంది. అవి ఇంకా హీనం ఒక రకంగా మాట్లాడాలంటే. సో కాబట్టి అది శారీరకంగా అయినా మానసికంగా అయినా అబ్బాయి కానీ అమ్మాయి కానీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ చెడిపోకూడదు. ఒకరికొకరు టైం స్పెండ్ చేసుకుంటే వాళ్ళ మనసుల్లో ఏం జరుగుతున్నాయి అనేది తెలుస్తుంది. ఇట్లాంటి చెత్త ఆలోచనలు డిలీట్ చేయడానికి అవకాశం ఉంటుంది.
అసలు ఈ జనరేషన్ కి కరెక్ట్ అయిన message ma'am. Really that was amazing message. Thank you for your patience. ఎంత చక్కగా వింటారో అంత చక్కగా పరిష్కారాలు అందిస్తూ ఉంటారు ప్రతి ఒక్క కాలర్ కి కూడా. వన్స్ అగైన్ thank you అండి. మరి episode తో మళ్ళీ కలుసుకుందాం.
Yeah, thank you very
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.